ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ద్రాక్షారామంలో జనవరి పది నుంచి జరిగే భీమఖండ ధ్యాన మహాయజ్ఞంకు రావాలని ఆహ్వానం పలుకుతూ గ్రామాల్లో ప్రచారం. కృష్ణా జిల్లా గన్నవరంలోని ఎస్వీఎస్ హోమ్స్ అపార్ట్మెంట్లో ధ్యాన శిక్షణ జ్ఞానబోధ కార్యక్రమం. నిర్మల్లోని పాలిటెక్నిక్ కళాశాలలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. తిరుపతిలోని విష్ణు నివాసంలో శ్రీవారి సేవకులకు ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళ్తే, కోనసీమ జిల్లాలోని ద్రాక్షారామంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో భీమఖండ శైవ క్షేత్ర ధ్యాన మహాయజ్ఞం పిఎంసి ధ్యాన యజ్ఞం ఒకటి కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి అందరూ తరలి రావాలని ఆత్మీయ ఆహ్వానం పలుకుతూ పలు గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు కేశవరాజ్ మూర్తి ఆధ్వర్యంలో పిరమిడ్ మాస్టర్లు రాజమండ్రి, కానవరం, రంగంపేట, సముద్రంపేట, మామిడాడ, గండ్రేడ్, ఒండ్రాట్పాలెం గ్రామాల్లో పాటు సుమారు ఇరవై పైగా గ్రామాల్లో పర్యటించారు. ఈ నెల పది, పదకొండు, పన్నెండు తేదీల్లో ద్రాక్షారామంలో నిర్వహించే భీమఖండ శైవ క్షేత్ర ధ్యాన మహాయజ్ఞానికి రావాలని మాస్టర్లు ధ్యానులకు ఆహ్వాన పత్రికలు అందజేసి ఆత్మీయ ఆహ్వానం పలికారు. సత్యసాయి జిల్లా ధర్మారం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సూర్యనారాయణ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధనతో మానసిక శారీరక ఆరోగ్య సమస్యలు, ఇంట్లో సమస్యలు అన్ని తీరుతాయని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
సాధన చేస్తూ వచ్చింది ఇది అంటే ఖచ్చితంగా ఆ ప్రాబ్లం ఏదైతే వచ్చిందో అది నీవు పూర్తిగా మనస వాస కర్మ దీనికి నేనే కారణం అని ఒప్పుకొని, మనం ఒకటి చెప్పాను క్లాస్లో ఒకటి చెప్పాను, అంటే ఒక నెల కిందట చెప్పాను దాని గురించి. అలా నువ్వు అట్లా చేసుకున్నావు అనుకో, అది నీకు అంటుకోకుండా పూర్తి కరిగిపోతుంది. రోగాలు బాగుంది, నువ్వు ఎక్కడ పోయినా ఏ డాక్టర్ దగ్గరికి పోయినా పోలేదు, వాళ్ళేమో అన్నీ నార్మల్ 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 వస్తుంటాయి. ఏం చేయాలి?
మన మన దోషాలు ఉంటాయి కదా మన లోపల, ఆ దోషాలు పోయడానికి ఇదంతా నీవు నువ్వు డైలీ ప్రొద్దున కానీ సాయంకాలం కానీ జస్ట్ ఇటు ఐదు సార్లు అటు ఐదు సార్లు చేసావు అనుకోండి మేడం, మన ఆరోగ్యాల్లో సమస్యలున్నా, మన ఇంట్లో సమస్యలున్నా, మన గృహోసలో సమస్యలున్నా అవన్నీ తీరుతాయి.
నలభై ఒక్క రోజుల ధ్యాన శిక్షణ తరగతులు పూర్తయిన సందర్భంగా కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం అంగర గ్రామంలో విజయోత్సవ వేడుకలు నిర్వహించారు. పిరమిడ్ మాస్టర్ చౌదరి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో senior pyramid master flute Ganesh పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో వంద మందికి పైగా మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
అమ్మని దేంతో పోలుస్తారంటే శక్తితో పోలుస్తారు, పరాశక్తి అంటారు. ఏమంటారు?
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ విజయలక్ష్మి పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. అనంతమైన విశ్వశక్తిని ఎలా పొందాలి, ఆనందం వైపు ఎలా అడుగు వేయాలి, తమ గురించి తాము ఎలా తెలుసుకోవాలి అనే విషయాల గురించి వివరించారు. ఇతరులు చెప్పే నెగిటివ్ మాటలకు ప్రభావితం కావద్దని సూచించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు.
ఈ మనసుకు బుద్ధికి ఉన్నటువంటి ఒక ఆ వైకల్యం అది ఎట్లా ఉంది వైకల్యము అనేసి అంటే, మనము పిల్లప్పటి నుంచి పుట్టి పెరిగిన మన పరిచయస్తులు కావచ్చు, మిగతా అన్ని ఇప్పటి వరకు మనం క్యారీ చేసిన ఒకటి ఏదైతే గిన వ్యవహారాలు ఉన్నాయో అవన్నీ కలిపి అంగవైకల్యం ఉంది. ఎవరో వస్తారు, నువ్వు ఇలా కాదు, నువ్వు అసలు నీకేమి చేత కాదు, నువ్వు పలానాను, నీకు నీకు ఏ పని చేయడం సక్రమంగా రాదు నీకు అని అనేసానని అంటే నమ్మేస్తాం నమ్మేస్తాం. నువ్వు అందంగా లేవు, నువ్వు నల్లగా ఉన్నావు, వికారంగా ఉన్నావు, నీ పండ్లు ముందరకున్నాయని అంటే నమ్మేస్తాం. ఇది కూడా ఒక వైకల్యమే. నీవు ఏమి చేయలేవు, నువ్వు పూర్తిగా నీకు నువ్వు నేను పెడితేనే నేను నేనే గతి నీకు.
నంద్యాల జిల్లా శ్రీ మహానందీశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పిఎస్ఎస్ఎం నంద్యాల ఆధ్వర్యంలో ధ్యాన సప్తాహం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఐదవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మీశేఖర్ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. కథలు, తమ ధ్యాన అనుభవాల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు మహాలక్ష్మి, కుసుమకుమారి, శేఖర్ బాబు, శ్యామల, వరలక్ష్మి, సావిత్రి, రామారావు అరవై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఏజీహెచ్ఎస్ చిరుతపల్లిలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయురాలు మాస్టర్ సరోజ పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో మంచి జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతాయని తెలియజేశారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. కృష్ణా జిల్లా గన్నవరంలోని ఎస్వీఎస్ హోమ్ అపార్ట్మెంట్స్ లో మూడు రోజుల పాటు ధ్యాన శిక్షణ జ్ఞానబోధ కార్యక్రమాన్ని నిర్వహించారు. గన్నవరం సరస్వతి పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్వాహకురాలు నాగరమాదేవి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ మూడు రోజులు ధ్యాన శిక్షణ కార్యక్రమంలో ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు పిరమిడ్ మాస్టర్లు. ధ్యానం ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ధ్యానం చేస్తే కలిగే లాభాలు ఏమిటి, పిరమిడ్ శక్తి, ఆలోచనల శక్తి గురించి చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
కానీ రెండోసారి అర్థమైపోయింది ఆయనకి మన ఆలోచనలని ఆయన తెలుసుకోగలిగేటువంటి శక్తి ఆయనకు ఉంది. అటువంటి శక్తి ఎన్నో ఎన్నో ఎంతో ఉంటుంది. ఓకే, అయితే ఇక్కడే ఇంకొకటి కూడా, మీ ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే, ఇప్పుడు మనం చెప్తున్న ఒక అద్భుతమైన ఆలోచన, ఒక సరి అయినటువంటి ఆలోచన, లేదా సరికాని ఆలోచన, లేదా వినాశకరమైన ఆలోచన. ఇక్కడ ఈ ఆలోచనలు అలా విశ్వవ్యాపితమైనప్పుడు ఒకటి, ఇక్కడ మీరు ఒక మంచి ఆలోచనని విడుదల చేశారు. ఓకే, ఆ మంచి ఆలోచన అంటే ఈ ప్రాంతంలో ప్రతిరోజు ధ్యాన సాధన సాగాలి, ఏదో ఒక ఏదో ఒక అపార్ట్మెంట్లో ఎక్కడో ఒక చోట ధ్యాన సాధన సాగాలి. ఓకే, ఈ ఆలోచన ఇక్కడ ఒకళ్ళు చేశారు, అక్కడెక్కడో పక్క సందులో ఇంకొకళ్ళు చేశారు.
ఖమ్మం జిల్లా కొడిజర్ల మండలం బస్వాపురం గ్రామంలో శ్రీ గోవిందనామ సేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో మనిషిలో చోటు చేసుకునే సానుకూల మార్పుల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
నిర్మల్ జిల్లా కేంద్రంలోని పాలిటెక్నిక్ కళాశాలలో నిర్మల్ జిల్లా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. పిరమిడ్ మాస్టర్ గంగాధర్ ఆధ్వర్యంలో ప్రిన్సిపల్ రమేష్ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో senior pyramid master Bodhan Sail పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం సర్వరోగ నివారణి అని తెలిపారు. మహాత్ములు అందరూ చేసింది ధ్యానమేనని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిర్మల్ జిల్లా కోఆర్డినేటర్ రాజేశ్వర్ పాల్గొన్నారు.
ప్రపంచంలో అందరికీ తెలుసు మరి ధ్యానం అనేది. అనుకున్నంత విజయాలు ఎందుకు సాధి సాధించరు అంటే ఒక రోజు గ్యాప్ చేస్తే ఏ రోజు ఎందుకు కనెక్షన్ కట్ అయిపోతుంది. అందుకే వాళ్ళకి ధ్యానం అర్థం కాదన్నాడు. ఎన్ని ఏళ్ళు చేసినా అక్కడ ఆగిపోతారు. ధ్యానం ద్వారా సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సత్య జ్ఞాన ప్రసాది. రాముడు చేసింది ధ్యానమే, శివుడు చేసింది ధ్యానమే, ఆంజనేయ స్వామి చేసింది ధ్యానమే, అయ్యప్ప స్వామి చేసింది ధ్యానమే, యేసు ప్రభు చేసింది ధ్యానమే, అల్లా మొహమ్మద్ ప్రవక్త చేసింది ధ్యానమే, రాధా స్వామి చేసింది ధ్యానమే, నిరంకార బాబా చేసింది ధ్యానం, సత్య సాయిబాబా చేసింది ధ్యానమే, సమర్థ బాబా చేసింది ధ్యానమే, కల్కి బాబా చేసింది ధ్యానమే, మాణికేశ్వర మాత చేసింది ధ్యానమే, పూరాజ బాబా చేసింది ధ్యానమే, బ్రహ్మకుమార్ చేసింది ధ్యానమే, పితామహ Brahmarshi Subhash Patri చేసింది ధ్యానమే.
తిరుపతి పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో తిరుపతిలోని విష్ణు నివాసములో శ్రీవారి సేవకులకు ప్రతి మంగళవారం, శుక్రవారం ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ధ్యాన సప్తాహం ప్రాజెక్ట్ చైర్మన్ హరినాథ్ బాబు నేతృత్వంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు కృష్ణకుమారి, సుజాతలు పాల్గొని శ్రీవారి సేవకులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా కావలిలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్, శాతవాహన స్కూళ్లలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు టీఎస్ఆర్ మూర్తి, రాజేందర్లు పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం చేయ పద్ధతి, ధ్యానంతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాలను, అలాగే శాకాహారం విశిష్టత గురించి చక్కగా వివరించారు. విద్యార్థులు ప్రతిరోజు తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
Every day we have to do like that. Early morning when we wake up, first we have to sit in meditation. When we go to bed, again we have to sit in meditation. We can clean all our mind, all our thoughts. We'll have a deep sleep. Half an hour meditation is six hours sleep equal to scientifically proved. Five, four, three, two, one, zero. Place your hands on your eyes for ten seconds. Place your hands on your eyes for ten seconds.
Ten. రెండు చేతులు తీసి రెండు కళ్ళ మీద పెట్టుకోండి, రుద్దబలేదు అంతసేపు. రెండు కళ్ళ మీద, కాళ్ళ మీద కాదు. Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.